చెరబట్టిన సీతం ఊరి తీరు పాకులో పడి ఉన్నావు దొర నిజమా అవును తెలుసు అడ్డదీగల హనుమంతు మాట పోలిపోదు మోఖంలో లక్ష్మీ కళ ఉన్నది కాని అరచేతిలో దరిద్రం దొరదొక్కేది చక్రం కానీ చూపు వక్రం నా చూపు వక్రమా నీ స్టూరంగా జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నేత్రాలు అత్రాలు తిరిగి నీ చూడు దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను నటశేఖర కృష్ణ పక్కన నేను నూతన ప్రసాద్ పక్కన నేను జయప్రాద పక్కన నేను బాబు పక్కన నేను రాళ్ళపేల్లి పక్కన నేను రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది ముఖం చూసి చెప్తా వంద నోటు ఉందా వంద వందే కుర్రో వంద కనకం చేస్తావు బురదగుండలో చేపలు పట్టేటోళ్ళ జాతకాలు చెప్పాను నేను కస్మి కరాకండి జస్మి జరాజండి రథంబు జరాజక్ వడంబు వడదై వర తండ్రి కోయి భర్షం శాపనార్థాలు కడుతాడు ఇది ఇదిగో ఇదిగో ఐదు ఆట దిగల హనుమంతో అన్నందని తింటాడు కానీ కాదు పొరపాటు అయిపోయింది నాయనా ఇదిగో తీసుకో అట్ట ఏంటి చూస్తున్నావ్ మంచిదా కోయంబత్తూరు అని ఆ చెప్పిన కదా తొక్కేది చక్రం బుద్ధి వక్రం మనసు మంచిదే కానీ గుణమే జరాజక్ మహాప్రభువు బుద్ధి పొరపాటు అయిపోయింది ఇక తిట్టకు జాతకం చెప్పు నా మొఖం ఎలా ఉంది ఏం చక్కగా ఉంది తోమ చెట్ల మధ్య సందమామల్లే సరే ఇను ఉండదే తల్లి సత్యమైన వాక్కు పలకాలి పెట్టనబొట్టు పెట్టంటే కన్య కాని ఆ పెట్టకు తోడ మీద కుంకుడికిందంత పుట్టు మచ్చ ఉండాలి దొరికిందో నీ చక్రం తిరిగిందే ఇక నువ్వు కానీ ఈ ఊళ్ళో ఏ వెతకను ఒడుపుని ఏ చెప్తాయి ఇనుకో ఆ రోళ్లలో నాలుగు జాతులు ఉన్నాయి పద్మిని హస్తిని చెత్తిని శంకిని అందులో పద్మిని జాతి బొట్టు దాని చూపు తీరే ఏరుంటుంది పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి చక్కని పళ్ళు ఉంటాయి ఒళ్ళు తెల్లగుంటది మనసు జిల్లుగుంటుంది దొరికిందో నీ సుడి తిరిగిందే నువ్వు భూమి మీద ఉండవు విమానంలో పోతావు నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది ముట్టిందల్లా ముత్యం అవుద్ది కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి లేదా మసైపోతావు మరి చిక్కిందో నువ్వు లచ్చాధికారి మహారాజు యోగం ఉన్నది నీకు ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రం లాగా గిర్రం తిరిగిపోతుందిరా ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి విషయం చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ పుట్టుమచ్చ రంభా స్తంభాలు ఓరి నాయనో ఈ రోజు నుంచి నేను మహారాజు నువ్వు మహామంత్రి మన బట్ల సత్తిగాడి ఆ నిజమా అయితే సేనాపతి బట్ల అమ్ముకోవచ్చా అర్ధరాజ్యం ఇచ్చిన అడుక్కు తినే చెప్ప కడుక్కుని దాచుకున్నా అంట నీలాంటాడే ముందర విషయం ఏంటి చెప్పుకోరు చెబుతాను రా పుట్టుమచ్చ కుడి తోడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందటరా వెంకట సంగతి మరిచిపోయావు కురో ఈ జట్కా సీనుగాడు తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్టా పిల్ల మీద చేయేయేసావని మరి ఇప్పుడు తేలింది ఒప్పుకుంటావా బాబాబూ ఇ అమ్మో ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే అలాంటిది పుట్టు మచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా అవును నోరు ముయిరా ఇదిగో సుందరం వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండు నెలలు టైం ఉంది ఈ లోపు మచ్చలను పిల్లలు ఎదుగు పెళ్లి చేసేసుకో ఏడ్చు ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీను గారు పోలీసు కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు ఆడి సంగీత నాకు వదిలే ఆ సీను గారు నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం ఆడు మనకు ఫ్రెండే కదా అలాగా అయితే ఒక సరుతు నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి ఒప్పేసుకో గురూ ఒప్పుకోక సస్తామా వసుదేవుడు అంత తోడే బట్టల సత్యం గారు కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది అవును అయితే నేను గాడిద బట్టలు మోస్తున్నావు కనుక సరదాక అన్నాడు సరదాక ఎవరికైనా సవటకు చెప్పరా సర్లే అవసరం నాది ఒరే అబ్బాయి సుందరం నేను జాకెట్ కొట్టి అది ఆ పిచ్చి సుందరికి అదేనయ్యా ఆ వెంకటరత్నం సెల్లి ఏనుగు పిచ్చి సుందరికి ఓ మా ఇంటి జాకెట్ కుట్టావు అనుకో అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తది దాంతో మనకు మా ఇంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మా ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు అంటే అన్నమాట దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం అన్నమాట అర్థమైందా సుందరం ఈ లైక ఎంత బాగుందో కాస్త వదిలైంది ఆ మాత్రం వదులుండాలి పెరిగే వయసేగా ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా లా ఉన్నావు నిజమే అంతా అంటున్నారు ఇట్లాంటి నాలుగేం కర్మ ఏడు వారాలు నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టి పెడతాను మరి నాకేమిస్తావు నాగమణి బీచు తప్ప అలా కాదు నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తేడు దూరంలో ఉంటావని ఎవరు చెప్తా ఎవరేంటి కోనసీమంతా కూడా అంత మనసు అయితే రాత్రి భోజనానికి రండి మోనా ఎందుకు ఒక్కడే వస్తా రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు నేనా ఉపవాసాల ఎందుకేమిట్రా పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తాన్ని అంతర్వేది నరసింహ స్వామికి నేను మొక్కలా నాగమణి నువ్వెళ్ళు రాకపోయావో అబ్బే వస్తా నాకు పిచ్చా చంద్రుడి కోసం ఈ కలువు చె కోసం ఏది ఆ అబ్బా ఎంతెరగా పండిందో అంటే నీకు పెళ్ళం మీద ప్రేమకు అన్నమాట నీనాలు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద ఓ సుందరం ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి అది సరే ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు పోన్ నేను చెప్పనా పంతొమ్మిది అట్ట కనిపిస్తున్నా అసలు వేసుకున్నావు పన్నెండే నైట్ గౌను అమ్మో సంతక జనాలంతా తప్పటి చేస్తారు ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి అప్పుడు బోల్డ్ అని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఉండేది అది వేసుకున్న గౌన్ చూసి జనాలంతా ఎర్రతిపోయేవాళ్ళంట అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కోతి ఆడేసాయి తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది సరిపోయిందో లేదో చూసుకో పోనీ అడగమంటావా వృధాగా ఆవేశపడ్డం ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుందిగా అప్పుడు పుట్టుబత్ చూసేయచ్చు లోపల్లంగా వేసుకొచ్చావుగా ఇంకా జమచొచ్చి ఏం కనిపిస్తుంది అదే ఎలిచిబత్తల మాత్రమేనో లా లేవని ఏంట సుందరం అది అదే అది జమ